ఇది రైట్. వేమారెడ్డి
సుపతితో శ్రీమాన్ శ్రీమతః
చంద్రబాల గోత్రం, వేమారెడ్డి.
చంద్రపాలగోత్రోద్భవస్య వేమా బ్రహ్మ దయామోక్ష చతుర్విధ ఫలమోక్ష ప్రసిద్ధిర్థం మహాకాళీ మహాత్రిపురసుందరి కామేశ్వరే నమః, భగవాన్ ఏ నమః, నిత్యకిర్మాయ నమః, వేరుండాయ నమః.
మీకు అదే ఎమర్జెన్సీ.
బయటకి ఎట్లా? అవును
వాడు వాడు అంగడి వాడు అటు పెట్టుకుని ఉంటే వాడు ఎడన పెట్టుకొని
అట్టనండి, ఇటు రాలేక.
ఆహా, అటే పోయేది, మనం వచ్చేది ఇటే.
ఆహా, అది కాదు. అసలు ఒక తాడు కట్టేసి, అబ్బాయి ఎవరున్నారు శ్రీనివాస్, నువ్వు దీనికి ఒక తాడు కట్టేయండి అక్కడ. ఈ ఆ తాడు కట్టేది ఈ పక్కన జారమూడి వేసుకోండి. ఒకవేళ గుళ్ళో నుంచి ఎవరైనా ఎమర్జెన్సీకి తేవాలనంటే ఇటు నుంచి ఇటు బయటకు తెచ్చేస్తాం. ఆ తాడు లాగి
అది అంటే బయటనే
చెప్పాలా? ఇదిగో ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్ కావాలి. ఇటు వెళ్ళి అటు తిరిగి మళ్ళీ ఇటు తిరిగి ఇటు వచ్చేటట్టు ఉండాలి. దానికి ఎట్లా ప్లాన్ చేస్తారో చేయండి. ఖాళీ డబ్బాలు తెచ్చి నాలుగు వేస్తే పోయింది. ఈ స్వామి ఇటు పడాల. ఒకటి, రెండు, మూడు, నాలుగు వస్తే కానీ దాంట్లోకి వెళ్ళం. ఐదో దాని కింద
మన ఆ టైంకి మనకి ఆ టైం రజ ఆ టైం జనం కూడా వెళ్ళిపోతాం. సరే రండి, యోగా రెడీ రండి.
కాల్చలేదు.
అంటారు ఇక్కడ ఎవరో ఒకరు ఉంటారు, అదే బయటే ఉంటారులే.
ఒక ఐదుగురు వేసుకో ప్లాన్. నీ కోతుల సమస్య లేదా సంఘంలో? కెమెరాలు పెట్టలా నువ్వు?
పెట్టాను కదా సార్.
అది రేపు జరగబోయేటటువంటి కార్తీక పౌర్ణమికి సందర్భంగా బందోబస్తు గురించి ఈరోజు సంగం శివాలయంలో సంగం ఎస్ఐ గారు మరియు సంగం టెంపుల్ ఈవో గారు మరియు పూజారు మరియు ఇతర పెద్దలతోటి ఈరోజు ఇక్కడ రేపు బందోబస్తు గురించి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ బందోబస్తులో పక్కన పరమటి పక్కన ఎక్కువ ఇంకో కొంచెం ఎక్కువగా క్యూ మెయింటైన్ చేయమని చెప్పి ఈవో గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫైర్ టెండర్స్ కావాలని చెప్పి చెప్పి వాళ్ళకి అడ్రస్ లెటర్ అడ్రస్ చేయడం జరిగింది. భక్తులందరికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ అందరూ కూడా దేవాలయానికి వస్తూ ఉన్నారు. దేవాలయానికి వచ్చిన తర్వాత ఒక నిమిషమో లేదు ఒక ఇరవై నిమిషాలు అర్ధగంట లేట్ అవ్వచ్చు, కా లోపల ఉన్నటువంటి భక్తులు బయటికి రానందువలన, లేదు వాళ్ళు పూజ చేసుకున్నందువలన. అందుకని ప్యానిక్కి గురి కాకుండా ఓపికగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరటమైంది. భక్తులందరూ కూడా ఓపికగా ఉండమని చెప్పి చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏదేమైనా అవసరం ఉన్నా కానీ పక్కనే మన ఎస్ఐ గారు ఉంటారు, మేము ఉంటాం, సిబ్బంది ఉన్నారు, ఈవో గారు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. అవసరాన్ని బట్టి వాళ్ళ యొక్క సేవలు ఉపయోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సర్కిల్ పరిధిలో ఇంకొక ఇంపార్టెంట్ టెంపుల్ కోడితీర్థం శివాలయం ఉంది. అక్కడ కూడా సంబంధిత ఎస్ఐ గారితో ఇదే విధంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.